Hi hello welcome to Sakshi Business. హోటళ్ల నుంచి భారీగా లాభాల్ని ఆశిస్తూ తమను నష్టాలకు గురి చేస్తున్నారంటూ తమిళనాడులోని హోటళ్ల యాజమానులు ఆహార డెలివరీ సంస్థలపై తిరుగుబాటు మొదలుపెట్టారు. పెద్ద కంపెనీ డెలివరీ యాప్లకు స్వస్తి పలుకుతున్నారు. రాష్ట్రంలో ఇది ఉద్యమంగా మొదలైందని, రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తం అవుతుందని హోటళ్ల యజమానుల సంఘాలు ప్రకటిస్తున్నాయి. నమక్కల్ జిల్లాలో మొదలైన ఈ విప్లవం ఇప్పుడు కడలూరు జిల్లాకు వ్యాపించింది. మరిన్ని జిల్లాలలోని హోటల్ యజమానుల సంఘాలు ఈ విషయమై చర్చలు జరుపుతున్నారు. జొమాటో, స్విగ్గీ లాంటి ఫుడ్ డెలివరీ యాప్లు భారీ మొత్తంలో కమిషన్లు తీసుకుంటున్నాయని హోటల్ యాజమాన్యాలు ఆరోపిస్తున్నాయి. తమ ప్రమేయం లేకుండా ఏకపక్షంగా డిస్కౌంట్లు ఇస్తూ తమ మనుగడను ఇబ్బందిగా మారుతున్నాయని చెబుతున్నారు. వారి సొంత లాభాలు చూసుకుంటూ హోటళ్ల సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదని, చాలాసార్లు ఫిర్యాదులు చేసినా స్పందన రావడం లేదని చెబుతున్నారు. పెద్ద డెలివరీ యాప్లు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం కమిషన్లతో పాటు జీఎస్టీలను తమ నుంచి వసూలు చేస్తున్నట్లు ఆవేదన చెందుతున్నాయి. నగరాలతో పోల్చితే ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాల్లో నైపుణ్యమైన వంట మాస్టర్లు, యాజమాన్యులు ఉన్నారని వారు చెబుతున్నారు. టెక్నికల్ నాలెడ్జ్ లేకపోవడంతో పెద్ద డెలివరీ సంస్థల ఒప్పంద పత్రాల్ని చదవకుండానే సంతకాలు చేశారని ఆరోపిస్తున్నారు. ఫలితంగా చాలా చోట్ల హోటళ్లు నష్టాలతో నడుస్తూ తప్పనిసరి పరిస్థితుల్లో ఆ డెలివరీ యాప్లను బహిష్కరిస్తున్నట్లు వివరించారు. ఇదే సమయంలో కడలూరు జిల్లా చిదంబరవాసి రాంప్రసాద్ రూపొందించిన జరోజ్ అనే యాప్ మీద హోటల్ యాజమానుల సంఘాలు ఆసక్తి చూపిస్తున్నాయి. నెలకు పెద్ద రెస్టారెంట్లకు మూడు వేలు, చిన్న రెస్టారెంట్లకు, బేకరీలకు పదిహేను వందలు అదనంగా జీఎస్టీతో వచ్చిన ఈ స్థానిక యాప్ను వారు ఎంచుకున్నారు. దీంతో గత కొన్ని నెలలుగా యాభై ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాల్లో ఐదు వేల హోటళ్ల నుంచి ఎనిమిది లక్షల మందికి సేవలందిస్తోంది. హోటల్ యాజమాన్యులు పెద్ద డెలివరీ యాప్లను బహిష్కరించడం ఇదేం తొలిసారి కాదు. కేరళలో ఈ ఉద్యమం మొదలైంది. రెండు వేల ఇరవై ఒకటిలో భారీ కమిషన్లను వ్యతిరేకిస్తూ కొచ్చిలోని కొన్ని హోటళ్లు సొంతంగా యాప్లను రూపొందించుకున్నాయి. తరువాత Kerala hotel and restaurant association స్వతహాగా రిజోయ్ పేరుతో డెలివరీ యాప్ను తీసుకొచ్చాయి. ఇటీవల నామక్కల్లో జారోజ్ యాప్ను ప్రారంభించిన స్థానిక హోటల్ యజమానులు పెద్ద డెలివరీ యాప్లపై విరుచుకుపడ్డారు. కమిషన్ కింద రెండు నుంచి ముప్పై వేలు పెద్ద డెలివరీ యాప్లకు చెల్లించే వాళ్ళమని ఇప్పుడు తొంభై శాతం ఆదా అయ్యే మార్గాన్ని ఎంచుకున్నారు. ఆహార ధరలు కూడా తగ్గిస్తున్నామని, ఇది హోటల్ యాజమానులు వినియోగదారులకు లాభదాయంగా ఉందని, అందుకే పెద్ద యాప్లను బహిష్కరించామని చెప్పారు. ఈ ఉద్యమం రెండు జిల్లాలతో ఆగిపోవడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాలో చర్చలు నడుస్తున్నాయి. త్వరలో కీలక నిర్ణయం వెలువడుతుందని హోటల్ యాజమానులు చెబుతున్నారు.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో SakshiTV డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి W W W dot YouTube dot com slash Sakshi T V.
Subscribe Sakshi T V YouTube channel.